హలో మచ్చా, ఏంట్రా ఇటు పొద్దున్నే చాకు పట్టుకొని తిరుగుతున్నారు అనుకున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పే కదా మీకు, మనమైతే డై అదే నర్సరీకి వెళ్ళి కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకొస్తామని చెప్పి, సో కొన్ని అయితే తీసుకొచ్చాము. గులాబీ మొక్కలు, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయ్యి కొన్ని, అంటే రకరకాల గులాబీ మొక్కలు అయితే అన్ని గులాబీ మొక్కలే ఆల్మోస్ట్. చూద్దాం. ఇదైతే పింక్ కలర్లో ఉంది గులాబీ. మేము చూసినప్పుడు అక్కడ పెద్ద మొక్కలకి ఫ్లవర్స్ వచ్చున్నాయి కదా, మనమైతే చాలా వరకు చిన్న మొక్కలే తీసుకున్నాం ఉన్న వాటిల్లో, అంటే త్వరగా మంచిగా గ్రోత్ అవ్వడానికి. ఈ కలరు వచ్చిన తర్వాత చెప్పగలం, ఐడియా లేదు, గుర్తులేదు. ఇదిగోండి, ఇది ఒక పింక్, మొత్తం మూడు ఇవి. ఇదైతే ఎల్లో కలర్ చామంతి, ఒకటి అరౌండ్ ఇది హండ్రెడ్ రూపీస్ దాకా పడింది అనుకుంటా. కుండీలో కుండీలో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది వైట్ గులాబీ, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఉంటున్నాయి, చాలా జాగ్రత్తగా నిదానంగా తీయాలి. Red colour, red colour rose, అన్నీ రోజ్ ఫ్లవర్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఎల్లో కలరు, పింక్ అలా తీసుకొచ్చాను అన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ అవే. ఓవరాల్గా మనం తెచ్చినవి అయితే ఇవి మొక్కలు. ఇదైతే వైట్ గులాబీ, డ్రాగన్ ఫ్రూట్, ఇది మన కాంప్లిమెంటరీ కింద ఇచ్చాడు చాలా మొక్కలు తీసుకునేసరికి. ఇది కూడా ఇది వైట్ ఏం కాదు, కొంచెం ఫస్ట్ ఎల్లోలా ఎల్లోలా వస్తే తర్వాత వైట్గా కన్వర్ట్ అవుతూ ఉంది. ఇది ఇది ఎల్లో, రెడ్, ఆరెంజ్, చూడండి పింక్ కలర్లో, ఎల్లో కలర్ చామంతి, ఇది కూడా పింకే వస్తుంది. అది ఫ్లవర్ వస్తే కానీ నాకు ఐడియా రాదు. సో వీటన్నిటిని ఇప్పుడైతే మనం మన గార్డెన్లో అయితే వేసేసుకుందాం ఇక్కడ మొత్తం. సో చల్ మొక్కలు వేయడానికి అన్నీ గుంతలు అయితే తీసేసాం, ఆల్మోస్ట్ మొత్తం తీసేసాంలే, ఆల్మోస్ట్ ఏముంది. సో వీటిని ఇంకా వాటిలో అయితే పెట్టేద్దాం. దేవుడి దేవుడు మంచిగా బ్రతకాలి. ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ పెడదాం ఇక్కడ. సో డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసేసాం.
రేపే వచ్చేస్తుంది ఫ్లవర్. ఓకే, అరౌండ్ యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకున్నాడు. ఇది కూడా బాగానే ఉన్నాయి. నేను అక్కడ చూసినప్పుడు పక్కన ఇంకా చెట్లు ఉన్నాయి కదా పెద్దవి, ముప్పయో యాభైయోలే, వంద రూపాయలు తీసుకోండి వీటికి. కార్న్ అక్కడ అడిగి తీసుకోవచ్చు. మొక్కజొన్న విత్తనాలు వేద్దాం, ఇటు పక్కనే గుచ్చుదాం, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. కార్న్ పాప్కార్న్ చేసుకున్నాం కదా కార్న్. ఈ కార్న్తో మామూలుగా పాప్కార్న్ అనుకుంటారు కానీ ఇది పిండి పట్టించుకొని ఎండబెట్టిన తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్ట్రీమింగ్తో ఉడకబెడితే ఆ పిండి సూపర్ ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే హైలైట్ ఉంటుంది. ఇక్కడే అక్కడ ఒకటి అక్కడ ఒకటి గుచ్చేద్దాం. ఈ ఫాస్ట్గానే వస్తాయి అనుకుంటున్నా I think. Climate అయితే ఇప్పుడు మామూలుగా అయితే యాక్చువల్ ఇప్పుడు మొక్కలు వేసాం కదా, వీటికైతే వాటర్ పెట్టాలి. క్లైమేట్ అయితే వర్షం పడేలా ఉంది. మనం వాటర్ పెట్టి మళ్ళీ వర్షం వాటర్ పడి మొక్కలు అయితే పాడైపోతాయి. సో చూద్దాం, ఈవినింగ్ లోపు వర్షం పడపోతే అప్పుడైతే వీటికి వాటర్ అయితే పెట్టేద్దాం మనం. ప్రస్తుతానికైతే ఏ ఇబ్బంది లేదు, చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. సో నా వీడియోస్ అయితే నచ్చితే please like, share and subscribe lifestyle Telugu vlogs. Okay, bye.